ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. గురుమంత్రము యొక్క ప్రతాపమును తెలియజేయుచున్నారు. నాయన శిష్య, పరిపూర్ణము నెరుకను నేనెరిగించితి, నీవు రెంటి నెరిగితివి గదా. ఎరుకను గురుదక్షిణగా మరి వేగిరివే వేగిరివామివు వట్టి మాటలేమిటికి? ఎరుకతో ఇంకా కోటమేమిటికి? పరులో నేననే ఏటి భావమా భావమై, పరులో నేననే ఏటి భావమా భావమై నరతామోను కారీతి నిలచుండు మికవట్టి మాటలేమిటికి? ఎరుకతో ఇంకా కోటమేమిటికి? ఓ శిష్యుడా, నీకు నేను అచల పరిపూర్ణము యొక్క ఉనికిని మూలము లేక ఏ నానా విధనామరూప నటనలుగా తోచుచున్న లేని ఎరుక లేకపోవుట ఎరింగించి తిని. నీవా రెంటి యొక్క ఉనికి లేకపోవుట మూలను చక్కగా తెలుసుకున్నావు గదా. నీవు స్వతసిద్ధముగా ఉన్న పరిపూర్ణ స్థితి గలవాడవైయుండి వెంటనే లేని ఎరుకను నాకు గురుదక్షిణముగా ఇమ్ము. వట్టి మాటలతో కాలము గడిపినచో ఏమి ప్రయోజనము? అనేక రకముల భ్రాంతులను పొందించి అనేక విధముల దుఃఖముల పాలు చేయుచున్న లేని ఎరుకతో కూడియుండుట నీకు ఎందుకు? పరులు నేను అని పలు విధముగా తోచుచున్న ఎరుక లోని భావములన్నీయు లేనివే, అనగా శూన్యము.
నీవు పరిపూర్ణ స్థితి పొందియుండుము. ఓ శిష్యుడా, నీకు నేను అచల పరిపూర్ణము యొక్క ఉనికిని మూలము లేకయే నానా విధనామరూప నటనలుగా తోచుచున్న లేని ఎరుక లేకపోవుట ఎరింగించి తిని. ఇక్కడ ఏ శిష్యుడైనా సరే అచల పరిపూర్ణము యొక్క ఉనికిని ఎరిగిన తర్వాత ఆ ఎరిగిన ఏ గుర్తెరిగిన యొక్క జ్ఞానమైతే ఉన్నదో, అచలాన్ని ఎరిగిన గుర్తెరిగే జ్ఞానమైతే ఉన్నదో, ఆ జ్ఞానముకే ఎటువంటి పరిస్థితుల్లో కూడా అసలు మూలమే లేదు. అటువంటి మూలము లేని జ్ఞానమే ఈ అచల పరిపూర్ణము యొక్క స్థితిని కూడా గుర్తెరగాల్సిన యొక్క విషయం అన్నమాట. అయితే ఈ మూలము లేకయే తోచుచున్న ఈ నానా విధాలుగా అనేక రకాలుగా తోచుచున్న నామము రూపము నటనలు ఇవన్నీ కూడా ఒక్కొక్క దాన్ని చూసినప్పుడు ఒక్కొక్క రూపకము, ఆ రూపకానికి ఒక నామము, ఆ నామానికి ఒక క్రియ. ఈ ప్రపంచం మొత్తం కూడా నామారూప క్రియలే తప్ప వేరే ఇంకొకటి కానే కాదు. ఇటువంటి నామారూప క్రియలనేది ఏదైతే ఉన్నదో ఇది ఎరుక యొక్క స్వాభావికము. ఇది ఎరుక అని, ఈ ఎరుకతోటి గుర్తెరిగే అచల పరిపూర్ణము ఎప్పుడూ సహజ సిద్ధముగా ఏ కదలిక లేకుండా చలనమంటూ లేకుండా ఉండే ఏ బట్టబయలైన స్వరూపమున్నదో ఆ స్వరూపమని, ఇది అది రెండింటినీ గురుకు నీకు నేను ఎరింగించి తిని. అంటే గురుడు యొక్క ప్రబోధం అనేది శిష్యుడికి చివరి దశలో ఇటువంటి పరిపూర్ణ స్థితిని ఎరింగించి, ఈ ఎరుక స్వాభావికము ఇట్టిదని దీన్ని ఎరింగించి, ఇది ఎరుక స్వాభావికము, ఇది పరిపూర్ణము యొక్క స్థితి అని రెండింటినీ ఎరింగించి, ఏదైతే ఈ రెంటిని ఎరిగేదేదైతే ఉన్నదో ఆ ఎరిగేదాన్ని లేకుండా చేసుకోవటమే ఇక్కడ వాస్తవమైన స్థితి. అందువల్ల ఆ ఎరిగేదాన్ని నీవు నాకు ఇచ్చేసేయి, అంటే గురుదక్షిణగా నాకు ఇవ్వు.
నీవా రెండింటి యొక్క ఉనికి లేకపోవటములను చక్కగా తెలుసుకున్నావు కదా. నీవు స్వతసిద్ధముగా ఉన్న పరిపూర్ణ స్థితి గలవాడివై ఉండి వెంటనే ఆ ఎరిగిన ఎరుకను, ఆ లేని ఎరుకను నాకు గురుదక్షిణగా ఇవ్వు అని చెప్పటం జరిగిందన్నమాట. అయితే ఇక్కడ ఏదైతే చరమదశ ఉన్నదో, చివరి దశ ఏదైతే ఉన్నదో, శిష్యుడు గురుడు చెప్పిన గురుడు ఇచ్చిన మంత్రాన్ని వదలకుండా గురుమాటని ప్రతి ఒక్క మాటని మంత్రమయంగా తీసుకొని ఆ యొక్క పద్ధతిని నడవడికని నడుచుకుంటూ వచ్చి ఈ ప్రపంచం మొత్తం నామరూపక్రియలు తప్ప వేరే ఇంకొకటి కానే కాదు. అందువల్ల ఈ నామరూప క్రియలనే గుర్తెరిగే జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానం అనేది ఎక్కడికెక్కడే తయారవుతూ ఉన్నది. అంటే ఎక్కడికక్కడే ఉత్పత్తి అయి పుట్టుతూ ఉన్నది, ఎక్కడికక్కడే మళ్ళీ కనీసం ఈ నామారూప క్రియలనే నటనలు సలుపుతూ ఉన్నది, మళ్ళీ తన ఉనికి తను ఏమీ లేకుండా శూన్యమైపోతూ ఉన్నది అన్నమాట. అది ఈ కనపడే నామరూప క్రియలు కనుక మన కంటికి కనపడే నామరూప క్రియలే కాదు, మన అంతర్గతంగా మనస్సుతోటి చింతన చేసే ఆలోచనలు భావనలు అన్నీ కూడా ఈ నామారూప క్రియల కిందే వస్తాయి అన్నమాట. ఇటు సూక్ష్మంగా ఆంతరంగికంగా సూక్ష్మంగా ఉండే యొక్క కదలికలు కానీ, ఈ ప్రపంచం వైపు చూసే యొక్క దృశ్యరూపకానికి సంబంధించిన ఏ నామారూప క్రియలకు సంబంధించిన కదలికలు కానీ, ఈ అనేకత్వం కానీ, ఈ అన్ని కేవలము అక్కడికక్కడే తయారైన యొక్క ఎరుక యొక్క లక్షణమే ఇది. అంటే గుర్తెరిగే దాని యొక్క స్వాభావికమే. ఈ గుర్తెరిగేది అనేది ఎప్పుడుకూ లేనిదే. ఎందుకు లేనిది? దీనికన్నా ముందు అచలతత్వం అనేది అక్కడ ఉన్నది. అచలతత్వము యొక్క అచల స్వరూపము యొక్క సహజ స్థితిలో నుంచే ఇది నేను అనే గుర్తెరగటం అనేది జరుగుతూ ఉన్నది. జరిగి తనకు తానుగానే గుర్తెరిగి నేను అని ఇదంతా కూడా సృష్టించుకొని నామారూప క్రియలు మొత్తం ఏదైతే ఉన్నదో ఈ ప్రపంచం, ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని సృష్టించుకొని ఈ అనేకత్వంతో ఇదే నిజము అనుకోని ఇది ఈ ప్రపంచంలో సల్లడిల్లుతూ ఉన్నది అన్నమాట. ఇది ఎరుక యొక్క లక్షణం. ఇటువంటి యొక్క లక్షణాన్ని, ఇటువంటి యొక్క పరిస్థితిని శిష్యుడు మొట్టమొదటి నుంచి ఏ సాంఖ్యతారక అమనస్కాలైతే ఉండయో వాటిని సంపూర్తిగా ఆచరించి గురుడు చెప్పిన మంత్రముతోటి ఆ గురుడు ఇచ్చిన మంత్రము యొక్క ప్రతాపముతోటి ఒక్కొక్క మెట్టుని ఒక్కొక్క స్థితిని ఆచరించుకుంటూ దాని అనుభవాన్ని పొంది చివరికి ఇక్కడికి ఈ ఎరుక యొక్క స్వాభావికము ఏ విధంగా లేనిది, ఈ ఎరుక యొక్క స్వాభావికము లేనిదాన్ని లేనట్టుగా ఈ ప్రపంచం మొత్తం కూడా లేనిదేదైతే ఉన్నదో ఇది ఎరుకే తప్ప ఇంకా వేరేది కాదు అని తెలుసుకొని, ప్రపంచము అంటే ఇక్కడ మనం ఏమనుకుంటూ ఉంటాము అంటే మనం గుర్తెరిగే ప్రపంచం బయట చూసేది అనుకుంటాం. ఇక్కడ వాస్తవికంగా ప్రపంచం అంటే శరీరమేను. ఈ శరీరమే ఈ ప్రపంచం. ఈ శరీరం ప్రపంచం. ఈ శరీరం ఉంటేనే ఈ శరీరంలోనే ఈ బయటగత బహిర్గతంగా ఉండే ప్రపంచం మొత్తం ఈ శరీరంలోనే ఉన్నదన్నమాట. ఈ శరీరంలో నుండే ఈ బయట ప్రపంచాన్ని కూడా గుర్తెరగటం జరుగుతుంది. అందువల్ల బయట గుర్తెరిగే ప్రపంచం కానీ ఈ శరీరం కానీ వేరనేది కానే కాదు. ఇది మొత్తం కూడా ఒకే ఒకటే ప్రపంచం. అయితే ఈ ప్రపంచానికి ఆధారమైన వస్తువు జ్ఞానం. ఆ జ్ఞానం అంటే ఎరుక జ్ఞానం. ఈ జ్ఞానం అనేది ఈ అచలతత్వమునందు అక్కడికక్కడే, అంటే సముద్రము యొక్క విశాలతత్వమునందు అల ఏ తీరుగైతే ఉత్పన్నమయ్యి అది ఒక నురుగును కానీ బుడగలు కానీ ఒక సుడిగుండాలను కానీ ఏ తీరుగా సృష్టించుకుంటూ ఉన్నదో అదేవిధంగా సముద్రములోనే సముద్రం యొక్క ఆధారంతో సముద్రములోనే ఈ అల అనేది తయారయ్యి ఎన్ని రకాల పెనుమార్పులు అనేది ఏ విధంగా తయారవుతూ ఉన్నాయో అదేవిధంగా ఈ అచలం యొక్క తత్వంలోనే అచలం యొక్క స్థితిలోనే ఈ ఏమీ లేని ఉత్తబట్ట బయలునందే ఈ ఎరుకనేది ఉత్పన్నమవుతూ ఉన్నది స్వతసిద్ధముగా, దానికి తానుగానే స్వయంభూ అంటాం ఇక్కడ దాన్ని. ఆ స్వయంభూ స్వయంగా ఉత్పన్నమయ్యి ఈ అలలనే ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా సృష్టించుకొని ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకతని అనేది ఏర్పాటు చేసుకొని అదే నిజము అదే శాశ్వతము అని ఇక్కడ ఈ శరీరంతో ఇక్కడ తలమునకలయ్యి ప్రపంచంలో జీవన గమనం అనేది జరుపుతూ ఉన్నది ఈ ఎరుకే. అయితే ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా లేనిది, ఒకప్పుడు లేకుండా మరలా పుట్టి మళ్ళీ లేకుండా పోయేదాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది శాశ్వతమైన వస్తువు కింద జమ కట్టపడదు.
శాశ్వతమైన వస్తువేంటిదంటే ఎప్పుడూ ఒకే రకంగా ఉండి మార్పులు చేర్పులు చెందకుండా, ఎప్పుడూ కదలిక మెదలిక లేకుండా, ఎన్ని తరాలైనా ఎన్ని యుగాలైనా కూడా ఒక స్థితిగా ఉండ యొక్క వస్తువే ఇక్కడ వాస్తవమైన సత్య వస్తువు. ఈ మార్పులు చేర్పులు అక్కడికక్కడే తయారయ్యి అక్కడికక్కడే మార్పులు చెంది అక్కడికక్కడే మళ్ళీ కనపడకుండా పోయేది ఎప్పుడు కూడా అది మా నిజమైన వస్తువు కాదు. ఇది ఇక్కడ ఈ ఎరుక యొక్క స్వాభావికం అనేది ఇటువంటిది, ఆ అచలతత్వం అనేది ఇటువంటిది. ఇక్కడ దాకా రావాలి సాధకుడు అంటే తన ఆంతరంగికంగా మొట్టమొదటి నుంచి గురుడు దగ్గర ఏ సాంఖ్య తారక అమనస్కాల పరిపూర్ణ అమనస్కాలని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాని అనుభవపూర్వకంగా సాధన చేసి అనుభవాన్ని ఘటించి అటువంటి అనుభవంతో ఈ చివరి దశలో గురుడు యొక్క ఇచ్చే ఏ అచలతత్వం అయితే ఉన్నదో ఆ అచలతత్వముగా మారిపోవటమే ఇక్కడ వాస్తవమైన తత్వం. అచలతత్వంగా మారిపోయినప్పుడు ఈ గురుడికి చివరి దశలో గురుదక్షిణ అనేది ఇవ్వవలసింది ఏమిటి అంటే, ఈ గురుదక్షిణగా ఈ ఎరుక అనేది ఏదైతే ఉందో అది గురుడికి ఇక్కడ దక్షిణగా ఇయ్యటం అంటూ జరుగుతూ ఉందన్నమాట. గురు దక్షిణగా ఇయ్యటం జరుగుతూ ఉందంటే ఇక అది పూర్తిగా సంపూర్తిగా గురుడికి ఇచ్చిన తర్వాత అది కూడా ఈ అచలమే తప్ప వేరేది కానే కాదు. ఎందుకంటే సమస్తం మొత్తం కూడా గురుమ గురుమయమే ఇక్కడ. ఇక రెండవది అన్ను ఉండేదానికి ఆస్కారమే లేదు. అటువంటి యొక్క అచల స్థితిగా మారిపోయినప్పుడు ఇక కదిలేది ఒకటి కదలంది ఒకటి అనేది లేనే లేదు. అంటే అల ఒకటి సముద్రం ఒకటి వేరు కానే కాదు. అలా సముద్రమే సముద్రము కూడా అలే. అట్లానే ఈ ప్రపంచము పరమాత్మే, పరమాత్మ కూడా ప్రపంచము కూడా ప్ర పరమాత్మే తప్ప ఇక్కడ వేరేది ఇంకొకటి కానే కాదు. ఆ విధంగా అటువంటి సహజ సిద్ధమైన స్థితినిగా నువ్వు నిలబడు అని గురుడు కనీసం శిష్యుడికి ఉపదేశించిన యొక్క విధానాన్ని మనకి ఇక్కడ తెలియజేయుచూ ఉన్నారు. ఆయన శిష్య, నీవు ఆ అచలతత్వము ఇటువంటిది ఎప్పుడూ సహజ సిద్ధముగా ఉన్న పరిపూర్ణ స్థితి గలవాడవై ఉండి వెంటనే లేని ఎరుకను నాకు గురుదక్షిణగా ఇమ్ము. ఇక వట్టి మాటలతోటి కాలము గడిపిన సో ఏమి ప్రయోజనము? ఏ అయితే ఉండయో ఇక ఏదైతే నువ్వు తెలుసుకున్నావో ఇప్పుడు దాకా ఆ తెలుసుకున్న యొక్క తత్వం ఏదైతే ఉన్నదో అది అచలతత్వమే సహజ సిద్ధముగా ఉన్నది.
ఇక ఈ లేని ఎరుకతోటి కూడుకున్న భ్రాంతులు, నామారూపక్రియలతోటి కూడుకున్న భ్రాంతి లేకనే ఉన్నట్టుగా భ్రమపడ్డదేదైతే ఉన్నదో అది లేనే లేదు. అందువల్ల ఆ లేనిదాన్ని కూడా ఇక్కడ గురువుకే దక్షిణగా ఇచ్చేస్తే నువ్వు సహజ సిద్ధమైన అచలతత్వంలోనే ఉంటావు అని తెలియజేయటం జరిగిందన్నమాట. అనేక రకముల భ్రాంతులను పొందించి అనేక విధముల దుఃఖముల పాలు చేయుచున్న లేని ఎరుకతో కూడియుండుట నీకు ఎందుకు? ఈ మనకు అనేక రకాల దుఃఖాలు తయారవుతూ ఉన్నాయి అంటే దేని వలన తయారవుతూ ఉన్నాయి అంటే ఈ లేని దాన్ని ఉండట్టు నమ్మటమే మనకి అనేక రకాల దుఃఖాలు తయారవుతూ ఉన్నాయి. ఉండదాన్ని ఉండట్టుగా ఉంటే దుఃఖానికి ఆస్కారమే లేదు. అందువల్ల లేనిది ఉండట్టుగా భ్రమపడి మనం బ్రతుకుతూ ఉన్నాం కాబట్టి ఆ లేనిదాన్ని ఎప్పుడైతే ఉందనుకున్నామో అప్పుడే మనకి ఈ దుఃఖాలనేది తయారవుతూ ఉన్నాయి. అందువల్ల లేని ఎరుకతోటి కూడియుండుట నీకు ఎందుకు? పరులు నేను అనే పలు విధముగా తోచుచున్న ఎరుకలోని భావములన్నీ లేనివే. ఎవరైతే ఉన్నారో పరులు అంటే ఈ అనేక మంది ఈ జనాలైతే ఉండారో, ఈ లోకంలో ఉండ విధానం ఏదైతే ఉందో జనులు, ఈ జనులందరూ ఈ నేను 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 అని పలికి పలు విధమ పలు విధముగా తోచుచున్న, పలు రకాలుగా మాట్లాడుతూ, పలు రకాలుగా భావించుతూ, పలు రకాలుగా ఈ నామరూపక్రియలతోటి నటన జలుపుతూ ఉన్న ఈ ఎరుక యొక్క విధానం ఏదైతే ఉన్నదో ఆ విధానం మొత్తం కూడా ఆ భావనలన్నీ కూడా లేనివే అంటే అవి శూన్యమేను, లేనివే అంటే ఈ శూన్యమేను. కాబట్టి నీవు ఎప్పుడూ కూడా పరిపూర్ణ స్థితి పొంది ఉండుము. ఎప్పుడైతే పరిపూర్ణ స్థితిగా నువ్వు మారిపోయి ఉండగలుగుతావో, ఈ లేనెరుకని ఎప్పుడైతే గురుదక్షిణగా ఇయ్యగలుగుతావో ఆ మరుక్షణమే నీవు అచల పరిపూర్ణం యొక్క స్థితిగా మారిపోవటం అనేది జరుగుద్ది. ఇక్కడ ప్రతి ఒక్క శిష్యుడు కూడా గమనించవలసినది చాలా ముఖ్యమైన విషయం ఉన్నదన్నమాట. ఈ కేవలం పరిపూర్ణతత్వం అనేది మాటలతోటి విని ఇది ఇంతేనని తెలుసుకుంటే పప్పులో కాలేసినట్టే. ఇది తప్పనిసరిగా మొట్టమొదట నుంచి మన సహజ స్థితి అంటే మనం దేనినైతే లేకనే ఉండట్టుగా నమ్మి ఈ శరీరాన్ని ఆ జీవితం అనేది గడుపుతూ ఉన్నామో ఆ గడుపుతున్న ఈ శరీరంతో తాదాప్యత నొందిన దాన్ని మొదట నుంచి క్రమంగా శరీరము ఏ విధంగా నిజమనుకుంటున్నామో ఆ నిజమనుకున్న దాన్ని ఎట్లా నిజము, ఇది నిజం ఎట్లా కాదు అని తెలుసుకుంటూ రావలసిందే. ఆ విధంగా తెలుసుకొని దీనికి ఆ నడిపించే యొక్క జ్ఞానాన్ని మా తర్వాత జ్ఞానంగా మారాల్సిందే. ఆ జ్ఞానం అనేది ఎక్కడ ఉన్నది? ఇది లోనా బయ శరీరం లోననే కాదు, బయటనే కాదు, సర్వ శరీరాలలో కూడా అదే జ్ఞానమే ఇక్కడ పనిచేస్తూ ఉన్నదని అటువంటి అనుభవము రావాల్సిందే.
తర్వాత ఏదైతే కనీసం ఇక్కడ అమనస్క భావం ఏదైతే ఉన్నదో, అంటే మనస్సు లేని యొక్క స్థితిని ఆ నిశ్చల స్థితిగా మారిపోవాల్సిందే. అప్పుడు ఆ నిశ్చల స్థితి కూడా ఇక్కడ ఎరుక స్వాభావికము కలిగిందని నిర్ధారణ చేసుకున్న తర్వాతే ఈ ఎరుక పరిపూర్ణము యొక్క స్థితి తయారవుద్ది తప్ప లేకపోతే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇది మాటలకే అందేది కాదు. ఓం తత్సత్.